ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఏప్రిల్ నెల ఇరవై రెండవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఏప్రిల్ నెల ఇరవై రెండవ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, వ్యయ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అంటే పగలంతా కూడా మీకు చాలా కొంచెం ఫలితాలన్నీ కూడా మీకు అంత సానుకూలంగా ఉండకపోవచ్చు. ఎనిమిది దాటిన తర్వాత నుంచి కొంచెం సానుకూల ఫలితాలు రావడానికి, రాత్రి ఎనిమిది దాటిన తర్వాత మీకు కొంచెం సానుకూల ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున ఖర్చులను అదుపులో ఉంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆదాయం తగ్గిపోతుంది, ఖర్చులు పెరిగిపోతాయి. ఈ ఖర్చులు పెరిగిపోవటం వల్ల ఏంటంటే మీరు అనాలోచితంగా ఖర్చు పెడతారు. అది మీ యొక్క మీ కుటుంబానికే కావచ్చు, మీ ఆరోగ్య విషయంలోనే కావచ్చు, మీ స్నేహితులకే కావచ్చు, ఇంకా ఏదైనా సరే ఈరోజు ఖర్చులు పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున ఖచ్చితంగా కూడా మరి మీకు ప్రతి పనిలో కూడా ఏదో ఒక రకమైన ఇబ్బంది, ప్రతి పనిలో కూడా ఏదో ఒక రకమైన సమస్య మీకు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దాంతో ఏంటంటే ప్రతి పనికి కూడా ఆటంకాలు ఏర్పడి ఆ పనులు మధ్యలోనే ఆగిపోవడానికి అవకాశాలు ఉంటాయి. దాంతో మీరు మానసికంగా కుంగిపోతారు, మానసికంగా వేదనకు గురవుతారు. ఆ మానసికంగా వేదనకు గురయ్యి ఖచ్చితంగా కూడా మీరు చేయ చేయగలిగే సామర్థ్యం ఉన్నప్పటికీ కూడా ఆ పనులను వాయిదా వేస్తారు. ఇలా వాయిదా వేయడం వల్ల ఖచ్చితంగా కూడా మరి మీ ఆదాయం పడిపోతుంది. మీ ఆదాయం పడిపోయి ఖచ్చితంగా కూడా మీ మీకు ఒక రకమైన న్యూనతా భావాన్ని పెంచుతుంది అన్న విషయాన్ని గమనించాలి. మరింత భయాన్ని పెంచేస్తుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. మీరు దీర్ఘకాలికంగా అనారోగ్యాలతో బాధపడుతుంటే ఈ వారం చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ యొక్క ఆరోగ్యం పట్ల శ్రద్ధగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఎలాంటి చిన్న అనారోగ్య సమస్య వచ్చినా కూడా నిర్లక్ష్యం చేయకుండా వైద్యుల పర్యవేక్షణలో చికిత్స చేయించడం అనేది చాలా వరకు మేలు చేస్తుందనే విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున మీ బంధువులతో కానీ మిత్రులతో కూడా మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళతో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళతో ఎట్టి పరిస్థితుల్లో కూడా వాగ్వివాదాలకు కానీ, ఘర్షణలకు కానీ, గొడవలకు కానీ దిక్కండి. ఒకవేళ వాళ్ళు ఏదైనా ఒక మాట అన్నా కూడా మీరు దాన్ని పట్టించుకోకుండా మీ పని ఏదో మీరు చేసుకుంటూ పోతే చాలా వరకు సమస్యల నుంచి మీరు దూరం అయినట్టు అవుతుంది. అంతే తప్పించి అవతల వాళ్ళు ఈర్ష్యా ద్వేషాలతో మీ మీద మిమ్మల్ని ఏదో విధంగా టార్గెట్ చేస్తే కనుక మీరు పట్టించుకుంటే కనుక అక్కడ గొడవ చిలికి చిలికి కానివాడిగా మారి గొడవ పెద్ద అవుతుంది. దానివల్ల మీకు మానసిక ప్రశాంతత దూరం అవుతుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు కూడా ఈ రోజున చదువు మీద దృష్టి పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి. మీ చదువు అంతా కూడా, మీ దృష్టి అంతా కూడా చదువు మీదే ఉండాలి తప్పించి ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. అందువల్ల ఖచ్చితంగా కూడా విద్యార్థులు హార్డ్ వర్క్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది, కష్టపడి చదువుకోవాల్సిన అవసరం ఉంటుంది. అప్పుడు మాత్రమే మీకు సానుకూల ఫలితాలు వస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని మీరు పఠించండి. అలాగే హనుమాన్ చాలీసా కూడా పఠించండి. దానివల్ల మీలో ఆత్మ ఆత్మశక్తి పెరిగి, ఆత్మవిశ్వాసం పెరిగి మరింత ఉత్సాహంగా, మరింత ఆత్మవిశ్వాసం మీరు ముందడుగు వేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.